హాయ్, హలో, వణక్కం. Welcome back to the Yanu all in one. ఈరోజు మన ఛానల్ స్పెషల్ ఏమంటే సాంబార్. ఈ సాంబార్ అయితే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ముందుగా అయితే ఒక కప్పు కందిపప్పు తీసుకొని కడిగేసి 3 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ నానబెట్టలేదు కాబట్టి 3 కప్పులు నీళ్ళు పోసుకొని 5 విజిల్స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. తర్వాత నూనె పోసి దీంట్లోకి ఆవాలు, ఉద్దిపప్పు వేసుకోవాలి. దాని తర్వాత కరివేపాకు కొంచెం తీసుకొని దాంట్లోకి యాడ్ చేసుకునేయాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని దీనిలో కలపాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టమాటోను కూడా కట్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకునేయాలి. తర్వాత దీంట్లోకి చిక్కుడుకాయలు, నేనైతే చిక్కుడుకాయ సాంబార్ చేస్తున్నాను. చిక్కుడుకాయను యాడ్ చేసుకునేసి కొంచెం కలిపి పసుపు, కారం, ఉప్పు ఇవి మూడింటిని కూడా దాంట్లోకి వేసి ఒక 2 నిమిషాల పాటు కలిపి అట్లే ఉంచుకునేయాలి. ఈలోపు ముందుగా మనము పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, దాన్ని బాగా పామేసి దీంట్లోకి యాడ్ చేసుకొని నీళ్ళు మనకు సరిపోయేంత వేసుకునేసి, నా దగ్గర వంకాయ కూడా ఉంది, 2 వంకాయలు కూడా దాంట్లోకి యాడ్ చేసినాను. కొంచెం చింతపండు పులుసు పోసేసి మొత్తం కలిపి 3 విజిల్స్ హై ఫ్లేమ్లో పెట్టాలి. అంతే, సాంబార్ రెడీ.